అందరికీ నమస్కారం. నిన్న దసరా పండగ సందర్భంగా వివిధ పత్రికలకు, పత్రికా కార్యాలయాలకు సెలవు కావడం వల్ల ఈరోజు న్యూస్ పేపర్ లేవు. దాంతో రాతా కోత వాత కార్యక్రమం మనం నిర్వహించలేకపోయాం. అయితే ఇప్పుడు ఉన్నటువంటి హెడ్లైన్స్ వరకు ఒక నాలుగైదు ముఖ్యాంశాలని మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అందులో ఒకటి తీవ్ర వాయుగుండం. తీవ్ర వాయుగుండం ఒడిశా తీరాన్ని తాకింది. గోపాల్పూర్ సమీపంలో తీరాన్ని తాకినట్టుగా విశాఖ వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంగా నిన్నటి నుంచే ఉత్తరాంధ్రలోని విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ఉమ్మడి జిల్లాల వారీగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. విశాఖలో నిన్నైతే ఈదురుగాలుల కారణంగా కొన్ని ప్రాంతాల్లో చెట్లు విరిగిపడాల్సిన పరిస్థితి వచ్చింది. నిన్నటి నుంచి కుంభవృష్టి కురుస్తోంది ఒడిశాలోని అనేక ప్రాంతాల్లో. దాంతోపాటుగా శ్రీకాకుళంలోని కొన్ని ప్రాంతాల్లో క్లౌడ్ బరస్ట్ కూడా జరిగినట్టుగా తెలుస్తుంది. ఇలాంటి అనేక కారణాలతో వంశధార నది ప్రవాహం ఉధృతి పెరుగుతోంది. ఇప్పటికే గొట్టా బ్యారేజ్ వద్ద ఫస్ట్ వార్నింగ్ కూడా ఇచ్చారు. ఇది మరింత తీవ్రతరమయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ వాయుగుండం తీరం దాటిన కారణంగా ఈరోజు సాయంత్రం వరకు కూడా భారీ వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ భావిస్తోంది. ఇక దాని తర్వాత దేవరగట్టు బన్నీ ఉత్సవంలో ఇద్దరు మృతి, వంద మందికి గాయాలు. ఏటా దేవరగట్టు వద్ద భారీగా ఏటా దసరా సందర్భంగా ఈ బన్నీ ఉత్సవం జరుగుతుంది. కర్రలతో ఒకరి మీద ఒకరు తెగబడే పరిస్థితి ఉంటుంది. అలాంటి సమయంలో రెండు వర్గాలు కర్రలతో తలబడ్డంతో ఇద్దరు భక్తులు మృతి చెందారు. గట్టులో రాత్రి అర్ధరాత్రి జరిగినటువంటి ఈ ఘటనలో స్వామి అమ్మవారి వివాహం అనంతరం ఊరేగింపు జరిగింది. దేవతామూర్తులను తీసుకెళ్లేందుకు రెండు వర్గాలు పోటీ పడ్డాయి. ఆ క్రమంలోనే కర్రలతో దాడులు చేసుకోగా ఇద్దరు భక్తులు ప్రాణాలు కోల్పోయారు. వంద మందికి గాయ వంద మందికి గాయాలయ్యాయి. అందులో ఐదుగురు పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్టు ఇప్పటికే వెల్లడించారు. ఇట్లా ఏటా ఇది జరుగుతున్నప్పుడు కూడా నియంత్రించే ప్రయత్నాలు ఎన్ని జరిగినా దాన్ని కంట్రోల్ చేయలేకపోయారు. ఇప్పటికీ కర్రలతో ఒకరి మీద ఒకరు దాడికి పాల్పడడం, తలలు పగలగొట్టుకోవడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇక తర్వాత అంబేద్కర్ విగ్రహానికి నిప్పు, చిత్తూరులో తీవ్ర ఉద్రిక్తత. చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి వెదురుకుప్పం మండలం పరిధిలో అర్ధరాత్రి దాటిన తర్వాత అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టినటువంటి ఘటన కలకలం రేపుతోంది. అంబేద్కర్ విగ్రహం మీద దాడి చేయడం, అంబేద్కర్ విగ్రహానికి చెప్పులు దండలు వేయడం, అంబేద్కర్ విగ్రహాన్ని అవమానించడం, తద్వారా సమాజంలో ఉద్రిక్తతలు రాజు చేయడం అనేది చాలా కాలంగా జరుగుతున్న ప్రయత్నం. అయితే ఇప్పుడు వెదురుకుప్పం మండలంలో జరిగినటువంటి అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టిన ఘటన వెనక కారణాలు తెలియాల్సి ఉంది. అది కూడా సీఎం సొంత జిల్లాలో జరగడంతో ఇప్పుడు పోలీస్ యంత్రాంగం అప్రమత్తమైంది. అసలు ఏంటి కారణం అనే దాని మీద ఆరా తీస్తుంది. అసలు కారణాన్ని కనుగొనాల్సి ఉంది. ఇప్పటికే అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టిన ఘటనకు వ్యతిరేకంగా చాలా పెద్ద స్థాయిలో ఆందోళన సాగుతోంది. అర్ధరాత్రి నుంచి నిరసనలు వెల్లడవుతున్నాయి. మరి ఇప్పుడు అసలు కారణాలు ఏంటి అనేది పోలీసులు వెల్లడిస్తే చూద్దాం. ఇక ఆ తర్వాత TDP శ్రీనివాసులు రెడ్డికి Kadapa court shock. T D P polit bureau Srinivasulu Reddy, అదేవిధంగా ఎమ్మెల్యే Reddappa గారి మాధవిరెడ్డి, ఇద్దరు భర్త భార్యలు, వీళ్ళిద్దరికీ ఎదురు దెబ్బ తగిలింది.
వ్రతం చెడ్డ ఫలితం దక్కిందా అంటే అది కూడా లేదు. కడపలో సిఐ దుర్గా యాదవ్ బదిలీ చుట్టూ చాలా పెద్ద వివాదం జరిగింది. దుర్గా యాదవ్ను వీఆర్కి పంపించిన దాని మీద ఎస్పీకి వ్యతిరేకంగా TDP అధిష్టానం చాలా సీరియస్ అయింది. ఇమ్మీడియట్గా సిఐని మళ్ళీ తిరిగి we are నుంచి తప్పించి ఆయనకు వన్ టౌన్ పిఎస్లోనే పోస్టింగ్ ఇచ్చేటంత వరకు వెళ్ళింది. ఒక రాజకీయ వివాదంగా ఈ వ్యవహారం మారింది. దీనికి మూలమైనటువంటి కేసు ఎమ్మెల్యే రెడ్డప్ప గారి మాధవిరెడ్డికి సంబంధించినటువంటి వీడియోని వైరల్ చేశారు, సోషల్ మీడియాలో షేర్ చేశారు అన్నది ప్రధాన అభియోగం. ఆ కేసులో మాజీ ఎమ్మెల్యే, మాజీ డిప్యూటీ సీఎంగా ఉన్న అంజాద్ బాషా, ఆయన సోదరుడు, ఆయన పిఏ ఖాజా వీళ్ళందరి మీద కేసు పెట్టారు. ఆ కేసు విషయంలోనే ఎస్పీ ఆగ్రహించారు, ఈ సిఐ తీరుని తీవ్రంగా తప్పుపట్టారు, సిఐని బదిలీ చేస్తూ ఆదేశాలు ఇచ్చారు. దాని మీద అది రాజకీయ దుమారం చెలరేగడం, మీడియాలో YSRCP వాళ్ళ మీద కేసు పెట్టినందుకు గాను సిఐని బదిలీ చేస్తారా అన్నట్టుగా అది వివాదం కావడం, చివరకు ప్రభుత్వం జోక్యం చేసుకోవడం, సిఐకి పాత ప్లేస్ రావడం అన్నీ జరిగాయి. ఆ తర్వాత నిందితుడిగా ఉన్నటువంటి ఖాజాను, అంజాద్ బాషా పిఏ ఖాజాను హైదరాబాద్లో అరెస్ట్ చేసి కడపకి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత కోర్టులో హాజరుపరిస్తే మొట్టికాయలు వేయాల్సిన పరిస్థితి వచ్చింది. అసలు సోషల్ మీడియాలో ఒక పోస్ట్ను షేర్ చేస్తే కేసు పెడతారా, ఇలాంటి సెక్షన్లు పెడతారా, ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి పంపించాలి, స్టేషన్ బెయిల్ ఇవ్వాల్సినటువంటి కేసుని కోర్టు వరకు తీసుకొస్తారా అంటూ కోర్టులో మొట్టికాయలు తినాల్సిన పరిస్థితి పోలీసులకు వచ్చింది. వాస్తవానికి ఇదే విషయంలో ఈ కేసులోనే అలాంటి సెక్షన్లు వర్తించవు, ఈ రీతిని సాగడం తగదు అన్నదే ఎస్పీ చెప్పిన మాట. కానీ ఎస్పీ కాదని ఐఏ ఐపీఎస్ అధికారిని మెడలు వంచి సిఐకి పట్టం కట్టేదానికోసం TDP నాయకత్వం ప్రయత్నం చేసింది. ప్రభుత్వ పెద్దలు అందుకు ఒత్తాసు పలికారు. సిఐ బదిలీ విషయంలో ఎస్పీకి రైట్ ఉంటుందా, డిఐజీ చేయాల్సిందేనా, నిజంగా ఈ కేసులో డిఐజీ ఏం చేశారు, ఇవన్నీ తేల్తాయి. కానీ ప్రస్తుతం వీఆర్కి పంపించినటువంటి సిఐని తిరిగి వన్ టౌన్ తీసుకొచ్చి ఖాజాని అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత పోలీసులు చెంపదెబ్బ తినాల్సిన పరిస్థితి వచ్చింది. వరుసగా YSRCP వాళ్ళ మీద పెడుతున్న అనేక కేసుల్లో Telugudesam పార్టీకి, రాష్ట్ర ప్రభుత్వానికి, పోలీసు యంత్రాంగానికి కూడా కోర్టులు చేవాట్లు పెడుతున్నాయి. అయినా సరే ఎక్కడా మార్పు వస్తున్న దాఖలాలు లేవు. రెడ్డప్ప గారి మాధవరెడ్డికి సంబంధించినటువంటి పోస్టు షేర్ చేశారు అనే కారణంతో పెట్టిన కేసులో చివరికి పోలీసులు ఎదురు దెబ్బ తిని స్టేషన్ బెయిల్తో నిన్న నిందితుడిని ఖాజాని వదిలేయాల్సిన పరిస్థితి వచ్చింది. దాంతో వ్రతం చెడ్డ ఫలితం దక్కలేదన్నట్టుగా ఇంత పెద్ద రాష్ట్ర వ్యాప్త వివాదం అయ్యి ఐపీఎస్ అధికారుల్లోనే చాలా పెద్ద చర్చకు దారితీసినటువంటి సిఐ బదిలీ వ్యవహారంలో ప్రభుత్వం సిఐ పక్షాన్ని నిలబడింది. కానీ చివరికి ఐపీఎస్ అధికారి ఎస్పీ చెప్పినట్టుగానే ఈ కేసు నీరుగారిపోయింది. అంటే ప్రభుత్వం కోరి కయ్యాలు పెట్టుకుని వివాదాల్లో దూరి చేతులు కాల్చుకున్నట్టుగా కడప ఉదంతం చాటుతోంది. దాంతో అక్కడ TDP MLA Reddappa Madhavi Reddy, ఆమె భర్త శ్రీనివాసులు రెడ్డి ఇద్దరూ కంగు తినక తప్పని పరిస్థితి దాపురించింది. ఇక చివరిగా విజయవాడ ఉత్సవం, పదకొండు రోజుల పాటు విజయవాడలో ఉత్సవం పేరుతో చాలా పెద్ద హంగామా జరిగింది. అనేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. మైసూర్ని తలపించేలా ఈవెంట్ ఉంటుంది, భవిష్యత్తులో ఇది మరింత ఎదుగుతుంది అనేటువంటి రీతిలో ప్రచారం అయితే సాగింది. ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికార పార్టీ పెద్దలు ఈ నిర్వహణలో కీలకమైనటువంటి పాత్ర పోషించారు. చివరిగా సీఎం Chandrababu కూడా హాజరయ్యారు. ఆ సందర్భంగా విజయవాడ ఎంజీ రోడ్లో, బందర్ రోడ్లో జరిగినటువంటి కార్నివాల్ పేరుతో చేసినటువంటి ర్యాలీకి, ఏకంగా డప్పు ర్యాలీకి గిన్నీస్ రికార్డు దక్కింది. Chandrababu సర్కార్కి ఇప్పటికే చాలా గిన్నీస్ రికార్డులు వస్తున్నాయి. యోగా డే, అదేవిధంగా పీటీఎం, ఇప్పుడు విజయవాడ ఉత్సవం, ఈ గిన్నీస్ రికార్డులన్నీ ఏం చేసుకుంటారో మరి ఎవరికీ తెలియదు. వాస్తవానికి విజయవాడలో గడిచిన పదకొండు రోజులుగా దసరా, ఆ తర్వాత విజయవాడ ఉత్సవం, వీటన్నిటి కారణంగా ట్రాఫిక్ సమస్య చాలా తీవ్రంగా వేధించింది. ట్రాఫిక్ కారణంగా ప్రజలు అవస్థలు పడాల్సి వచ్చింది. ట్రాఫిక్ నుంచి గట్టెక్కడం ఎలా రా బాబు అని గడిచిన పది పదిహేను రోజులుగా జనం అల్లాడిపోయిన పరిస్థితి విజయవాడలో ఎదురైంది. ఇప్పుడు ఈ ఉత్సవ పేరుతో గిన్నీస్ రికార్డులు సాధించి ఈ మోజులో ప్రభుత్వం ఉంది తప్ప ట్రాఫిక్ కష్టాలేంటి, వాటిని అధిగమించే మార్గాలేంటి, దాన్ని నివారించడానికి ఉన్నటువంటి ప్రత్యామ్నాయం ఏంటి, కొత్త ట్రాఫిక్ సమస్యలు సృష్టించకుండా తీసుకోవాల్సినటువంటి చర్యలేంటి, ఇలాంటి వాటి మీద ప్రభుత్వానికి దృష్టి ఉన్నట్టుగా కనిపించలేదు. ఇవి మొత్తంగా ఈరోజు ఉదయాన్నే ఉన్నటువంటి ప్రధానమైనటువంటి హైలైట్స్. ఈరోజు పత్రికలు లేవు కాబట్టి మనం పేపర్ కథనాల మీద విశ్లేషణ చేయలేదు. రేపటి నుంచి మళ్ళీ రాత కోత వాత కార్యక్రమం ఉదయం ఎనిమిది గంటల నుంచే ప్రతిరోజు మీకు విశ్లేషణ రూపంలో అందిస్తాం. ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, ఈ వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much for watching.